దేవా పంపుము దయచేత పతిత పవననము పేర్కొగని సేవ ప్రియముగను నరింప.
ప్రార్థించుకుందామండి. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, కృపామయుడా, గొప్ప దేవ, మహోన్నతుడా, ఇంతవరకు మాతో ఉండి నా ప్రభ మీ యొక్క పరిశుద్ధాత్మను మాతో ఉంచి దేవా ప్రతి కార్యక్రమంలోనూ మాతో ఉండి నడిపించిన దేవా మీకు వందనములు, స్తోత్రములు. దైవజనం ద్వారా యవన బిడ్డ ద్వారా నా ప్రభ మాకు వినిపించినటువంటి నా తండ్రి అమూల్యమైన మాటలను బట్టి, అమూల్యానికి ఉన్నటువంటి విలువను బట్టి మాతో మాట్లాడిన దాన్ని బట్టి వందనాలు చెల్లించుకొనుచున్నాను. దేవా నా ప్రభ మా నాన్న సాక్ష్యములు విని మీరు కూడా విని ఉన్నారు ప్రభా. మేము మనవి చేయకముందే మీరు ఎరిగిన దేవుడు నా ప్రభా. సహోదరి గడ్డం కుమార్ గారు చెప్పిన సాక్ష్యాన్ని మీరు విన్నారు. దేవా బిడ్డకు కుమారుని ప్రభ మీ పరిశుద్ధ హస్తమునిచ్చి ఆ గడ్డలపై ఉంచిన ప్రభ మీరే తీసివేయండి. వైద్యులకు పరమ వైద్యులు మీరు నాయన. ఇక సాధ్యమైనది ఏది లేదు నా తండ్రి, సమస్తము సాధ్యము. వైద్యులకు మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మాత్రం వైద్యం చేస్తారు దేవా నా తండ్రి. అటు ధన్యత మేము కలిగి ఉన్నాం దేవా, మీ యొక్క కృపకు పాత్రలము దేవా. బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి నా తండ్రి. మరి వారి యొక్క చిన్న బిడ్డల ప్రభ మనవలకి ఇచ్చినటువంటి జన్మదినాలను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం. బిడ్డలకి మీరు దయచేసినటువంటి నూతన దయాకిరీటం ప్రభ చిన్న మనమని బట్టి పెద్ద మనమని బట్టి నాయన మీకే వందనాలు, స్తోత్రాలు. బిడ్డల్ని ఆశీర్వదించండి. వారి యొక్క నడవడికలో చిన్న బిడ్డలు నా ప్రభ ప్రతి విషయంలోని బిడ్డలతో మీరుండండి, కాపుదలు దయచేయండి. వారి సంపూర్ణ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి దేవా నాయన. మరి అలాగే నా ప్రభా ప్రియకుమార్తె చెప్పిన సాక్ష్యాన్ని మీరు విన్నారు నాయన. నా దేవా మీకు చిత్తమైతే నా ప్రభా ఆ యొక్క ఆపదలో ఉన్న బిడ్డల్ని ఎలా బయటికి తేవాలనో ఎరిగిన దేవుడు మీరే నాయన. బిడ్డలకు సహాయం చేయండి, కృప చూపించండి. సంఘంలో అనేక మంది బిడ్డలు అనారోగ్యంతో ఉన్నారు తండ్రి, స్వస్థపరచండి ఆయన. అనేక మంది బిడ్డలు దగ్గు రొంప జ్వరాలతో ఉన్నారు, స్వస్థపరచండి. ప్రియ సహోదరి ప్రభ నా ప్రభ గత వారంలో ఎంతో అనారోగ్యంతో ఉంటుండగా స్వస్థపరిచి మీ సన్నిధి తోడుకుని వచ్చినందుకే వందనాలు, స్తోత్రాలు నాయన. అయితే నన్ను అనేక మంది బిడ్డలు రాలేదు తండ్రి, మీ చిత్తమైతే మరి వారు సహాయం చేయండి.
రాబోయే దినాల్లో జరగనటువంటి జరగనైనటువంటి స్త్రీల ఆరాధనను, యవనస్తుల ఆరాధనను నా ప్రభా, మరి మెయిన్ క్రిస్మస్ను కూడా నా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి. బిడ్డలందరికీ సెలవు దొరికిలాగిన సహాయం చేయండి, సమయాన్ని దయచేయండి ప్రభా. సంఘాన్ని విశాలపరచండి తండ్రి. అనేక బిడ్డలు నా ప్రభా నీ సమయాన్ని నా తండ్రి మీకు ఇయ్యలేకపోతున్నాను నాయన. వారితో మీరు మాట్లాడండి తండ్రి, సహాయం చేయండి. పరిశుద్ధుడా, మనుషుల మేము కాదు నాయన మాట్లాడేది, మీరు మాట్లాడితే నా ప్రభా మీ స్వరం వింటారయ్యా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినాను దేవా. ఇంతవరకు మాతో ఉండి నా ప్రభా వాయిద్యాల్లోను పాటల్లోను నా తండ్రి మరి సంగీతంలోను మీరు నా తండ్రి మీకు వందనాలు నాయన. మీ చిత్తమైతే నాయన ఈ దినాన్ని ఏర్ నా తండ్రి ప్రేమ విందుని ఏర్పాటు చేసిన బిడ్డల కుటుంబాన్ని కూడా బాగా దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరు నాయన మీ సన్నిధిలో వారి యొక్క కష్టార్జితాన్ని వారి హస్తాల ముందు చాపి వెచ్చిస్తూ ఉన్నారు ఆయన. ప్రతి హస్తాన్ని మీరు నూరంతలుగా దీవించండి. ప్రతి బిడ్డని నా ప్రభ విడనాని కుటుంబాలకు నాయన సమస్తం సౌకర్యాలు దయచేయండి. మేము ఇదిగో ముగించుకొని వెళ్తుండగా నా ప్రభ మాతో మీరు ఉండండి. నా దేవా నీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే నా తండ్రి మరి యొక్క దినాన్ని మీ సన్నిధిలో మేము నిలబడ్డానికి కృప దయచేయండి. నా ప్రభ కువైట్లో ఉన్న నీ సేవకుని సకాలంలో తోడుకొని రండి. వెళ్ళిన పని నా ప్రభ సక్రమంగా నిర్వర్తించుకునేలాగా కృప చూపించండి, సహాయం చేయండి. దేవా ఇండియా వెళ్ళడానికి సిద్ధపడిన బిడ్డలకు నా ప్రభ సమస్తాన్ని మీరు దయచేయండి నాయన. ముఖ్యంగా ఇదిగో నా తండ్రి సహోదరులు నా ప్రభ పూర్ణరాజు గారి యొక్క కుమార్తె నా ప్రభ మరి ఎంత అనారోగ్యంగా ఉంటుందని విని ఉంటుండగా బిడ్డతో మీరు ఉండండి అయ్యా నాయన. మరి ఎంతో దీనముగా ఉన్న సమయంలో మీ సన్నిధిలో సంఘమంతా ప్రార్థించినప్పుడు చనిపోతాడు అనుకున్న బిడ్డ నాయన నా ప్రభ మరి కుమారి గారి నా ప్రభ భర్త సజీవుడిగా ఉండి ఈ క్షణం వరకు బిడ్డ సజీవుడిగా ఉన్నాడయ్యా. అలాగే నా ప్రభ ఎన్నో నాయన ఎంతో మంది అనారోగ్యంతో ఉన్నప్పుడు మేము నా ప్రభ మన దేవ ప్రార్థించినప్పుడు మీరు ఎంతగానో స్వస్థపరిచి దేవా మీరు సజీవులుగా ఉంచినందుకు వందనాలు. నా రక్షణకర్త మీకు మరుగు మర్మమైనది ఏది లేదు నా ప్రభా. మరి అటు రీతిగా నాయన ఇది నాన్న బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, సంఘం అంతా ప్రార్థిస్తున్నారయ్యా. ముట్టండి, స్వస్థపరచండి, మంచి వార్తను దయచేయండి నాయన. తల్లిదండ్రులు బయలుదేరి వెళ్ళుచుండగా నాయన ప్రాణ ప్రయాణమై వెళ్ళుచుండగా బిడ్డలతో మీరు ఉండండి ప్రభా. నాయన సహాయం చేయండి నాయన, వారికి ఏ దుఃఖము లేకుండా సహాయం చేయండి తండ్రి. నాయన ఎంతో నా ప్రభా సంతోషించారు బిడ్డ ఉద్యోగం పొందుకున్నందుకు నాయన. మీ సన్నిధిలో నా ప్రభ ఇండియా దేశం నుండి సేవకునికి నా ప్రభ తన కృతజ్ఞత కానుకను కూడా పంపించింది నాయన. బిడ్డను స్వస్థపరచండి, ఈ క్షణమే బిడ్డను ముట్టండి తండ్రి. మీకు అసాధ్యమైనది కాదు, మీరు ముట్టితేనే స్వస్థపడుతుంది నాయన. వెళ్ళే బిడ్డలకు నా తండ్రి మార్గాన్ని సరళం చేయండి. క్షేమంగా బిడ్డలకు భర్తని ఆయన చూసుకోవడానికి కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను. సంపూర్ణ కుటుంబానికి మీరు తోడుగా ఉండండి, ఆదరణ దయచేయండి అయ్యా, సహాయం చేయండి. అలాగే నా ప్రభా మా మధ్యలో నుంచి తన కుమార్తె విషయమై స్వదేశం వెళ్ళినటువంటి మరి అమ్మగారికి నాయన మరి మనమరాలు పుట్టిందని వింటున్నాము. ఆ తల్లి బిడ్డను క్షేమంగా ఉంచినందుకే వందనాలు, సులువైన ప్రసవాన్ని అనుగ్రహించినందుకే వందనాలు నా ప్రభా, స్తోత్రాలు నాయన. మరి క్రిస్మస్ విషయమై అనేక మంది బిడ్డలు ఇండియా వెళ్ళాలని ఆశిస్తుండగా నాయన వారి ప్రయాణం అంతటికీ నాయన మీ కాపుదలు దయచేసి సమస్తాన్ని దయచేయండి అయ్యా. బిడ్డ నాన్న వచ్చిన మా అందరి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఈ పండుగ సమయంలో ప్రభా మరి తండ్రి దూరంగా ఉన్న, తండ్రి దూరంగా ఉన్న ఆయన ఇంటి దగ్గర ఉన్న కుటుంబాలు ఎంత వేదన పడుచు ఉంటాయ్యా. మీరే సహాయాన్ని ఇచ్చి ఓదార్పునిచ్చి నాయన ధైర్యాన్ని ఇవ్వండి అయ్యా, సంతోషాన్ని ఇవ్వండి తండ్రి. నాయన ఇదిగో మేము ముగించుకుంటుండగా నాయన మరొకసారి మీకే వందనాలు చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థించి వేడుచుకున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మా ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్ము శోధనకు తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము సమాధానమును మనకును ఇండియా ప్రయాణమే వెళుచున్నటువంటి పూర్ణరాజు కుటుంబం పైనను చేరిన ప్రతి ఒక్క పెట్టె పైనను కృపా సమాధానములు మెండుగా కుమ్మరింపబడును గాక.
ఆమేన్.